Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అఖండ కరోనా టైంలో వచ్చింది, సంచలన విజయం సాధించింది. బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన ఈ Movie హ్యాట్రిక్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. దీంతో ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని మేకర్స్ ప్రకటించారు. గత కొన్ని రోజులుగా అఖండ టూ వార్తల్లో ఉంది. అయితే అఖండ సినిమాకు నిర్మాత మిర్యాల రవీందర్ రెడ్డి, అఖండ టూకు కూడా మిర్యాల రవీందర్ రెడ్డి చేయాలి అనుకుంటున్నారు. అయితే బాలయ్య గీతా ఆర్ట్స్లో ఓ Cinema చేయాలి, అలాగే బోయపాటి కూడా గీతాలో ఓ Cinema చేయాలి. ఇదిలా ఉంటే ఫోర్టీన్ రీల్స్లో బోయపాటి ఎప్పటి నుంచో ఓ Cinema చేయాలి. ఇటీవల గీతా ఆర్ట్స్లో బోయపాటి Cinema అని ప్రకటించారు. దీంతో గీతా ఆర్ట్స్లో బోయపాటి చేసే Cinema ఎవరితో, బన్నీతోనా బాలయ్యతోనా అనేది ఆసక్తిగా మారింది. బన్నీతో కాదు బాలయ్యతో అని, అది అఖండ టూ అని కూడా వార్తలు వచ్చాయి. ఇక అక్కడి నుంచి అఖండ టూ గీతా ఆర్ట్స్లో కాదు ఫోర్టీన్ రీల్స్లో అని ఓ వార్త, కాదు మిర్యాల రవీందర్ రెడ్డి బ్యానర్లోనే అని మరో వార్తలు వస్తున్నాయి. దీంతో అఖండ టూ వెనక ఏం జరుగుతోంది అనేది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఫోర్టీన్ రీల్స్ సంస్థ ఎప్పటి నుంచో బాలయ్య బోయపాటి కాంబో Movie చేయాలని ఫిక్స్ అయిందట. అడ్వాన్స్ కూడా ఇచ్చిందట. అందుచేత ఈసారి అఖండ టూ తమ బ్యానర్లోనే చేయాలని పట్టుబట్టారట. ఫోర్టీన్ రీల్స్లోనే అఖండ టూ అని ఇండస్ట్రీ ఇన్సైడ్ News. ఇదే నిజమైతే గీతా ఆర్ట్స్లో బోయపాటి Cinema ఎవరితో ఉంటుంది? బన్నీతో చేయాలంటే చాలా టైం పడుతుంది. మొత్తానికి బోయపాటి నెక్స్ట్ Movie బాలయ్యతోనే అని ఫిక్స్ అయినా ఏ బ్యానర్లో అనేది మాత్రం సస్పెన్స్గా మారింది. మరి త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.